చేసిన మీ అందరికీ, హైదరాబాద్ ప్రాంతం నుంచి వచ్చిన, ఈ కందుకూరు ప్రాంతాన్ని ప్రేమించి వచ్చిన సార్ గారికి, మాకు ఎక్కువగా సర్వీస్ అందిస్తున్న డివి సార్ గారికి, సిహెచ్ఏ సార్ గారికి, వెంకటేశ్వర సార్ గారికి, జీవన్ సార్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా. మంచిది. సార్ ఏమో నేను దూసుకోపోతున్నానని చెప్పారు, నేను నడవడానికే కష్టం. మంచిది. ఈరోజు చాలామందిని ఆహ్వానిస్తే వాళ్ళు అన్న మాట ఏంటంటే, ఏమి ఇస్తారు, ఎంత ఇస్తారనే విధానంలో మాట్లాడారు. కొంతమంది ఆలోచన ఎలా ఉంటుందంటే, ఒక మీటింగ్కి వెళ్ళినా లేకపోతే ఒక కార్యక్రమానికి వెళ్ళినా ఎంత వచ్చిందనే మైండ్ సెట్లో ఉన్నారు. నేను ఒకటే ఒకటి నమ్ముతాను, ఈరోజు ఈ మీటింగ్కి వస్తే వందో లేకపోతే రెండు వందలో వెయ్యి రూపాయలు ఆదాయం నీకు వచ్చిందేమో. ఒకవేళ అది మేము ఇవ్వలేకపోవచ్చు ఈరోజు, కానీ ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వంద కంటే వెయ్యి కంటే అంతకన్నా రెట్టింపు లాభం ఉందని నేను చెప్తున్నాను. ఎందుకు చెప్పనా, ఈ ఆర్సిఎం హెల్త్ ప్రోడక్ట్ అనేది నేను మొట్టమొదటిగా విన్నాను కానీ చూశాను కానీ నేను ఎక్కువగా దాన్ని వాడటము వాడటానికి ఇష్టపడలేదు. చాలా వస్తుంటాయని నేను ఆరు నెలలు దాన్ని వెయిట్ చేశాను. ఒకసారి ఏమైందంటే అనుకోకుండా కళ్ళు తిరిగితే చెకప్ చేసుకోవాల్సి వచ్చింది, బ్లడ్ టెస్ట్. దాంట్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్టు చెప్పారు. అంతకుముందు చెప్పారు కదా, ఇది కొలెస్ట్రాల్కి ఆ గుండెకి సంబంధించినది ఈ యొక్క రైస్ బ్రాండ్ ఆయిల్ అని చెప్పారు. అప్పుడు ఎమర్జెన్సీగా నేను వాటిని తీసుకోవడం జరిగింది. ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని గామా టాబ్లెట్స్ ఉంటాయి, ఈ గామా టాబ్లెట్స్ అవి తీసుకొని వాడటం ప్రారంభించాను. ఒక నెల వాడిన తర్వాత ఇంత రేటు పెట్టి నేను కొనలేని చెప్పి మూడు నెలలు మరలా మానేశాను. రైస్ బ్రాండ్ ఆయిలే కదా, రైస్ బ్రాండ్ ఆయిల్ తక్కువ రేట్లో తెచ్చుకొని వాడితే తర్వాత కడుపులో మంట, గ్యాస్ ట్రబుల్ స్టార్ట్ అయింది. మరలా కంటిన్యూగా నేను ఇప్పుడు వాడుతున్నాను. నేనేం చెప్తున్నానంటే, హెల్త్కు సంబంధించిన ప్రోడక్ట్ ఆర్సీఎంలో ఉంది. ప్రతి ఒక్కరికి ఆరోగ్యకరమైన వస్తువులు ఈ యొక్క ఆర్సీఎం మనకి ప్రోడక్ట్ చేసి మనకు మనకు తీసుకొని వచ్చి ఇస్తుంది. దీంట్లో ఫస్ట్ ఫస్ట్ తెలియకుండా మనకి వద్దన్నాం, కానీ ఇక్కడున్న ప్రతిదీ ఆ గామ ఇది ఉంది, అనార్దన గోలేని గ్యాస్ ట్రబుల్ పనికొచ్చింది. మన మధ్యలో ఎర్రజొన్న రత్న కుమార్ గారు ఉన్నారు. ఆయన నేనేం చేస్తుంటే ఆర్ఎంపీ డాక్టర్ ఈరోజు ప్రత్యేకంగా పిలిపించాను, నీకు ఒక మంచి విషయాన్ని పరిచయం చేస్తాను రమ్మన్నా. ఆర్ఎంపీ డాక్టర్ నాకు తెలిసిన వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్లు ఇద్దరు ఉన్నారు. ఇక్కడున్న ప్రతి ప్రతి వస్తువు కూడా ఇది గ్యాస్ ట్రబుల్కి చాలా బాగా పనిచేస్తుంది. అప్పటికప్పుడు పొట్టపురం ఉన్న దీంట్లో ముప్పై మా గోళీలు ఉంటాయి, సప్పరిచ్చేయి అరవై ఉంటాయా? అరవై గోళీలు ఉంటాయి. సప్పరిస్తే ఎమ్మిటే పొట్టపురం తగ్గిద్ది, బాగుంటుంది అన్నమాట. పేస్ట్ ఉంది అక్కడ. ఈ పేస్ట్ చూస్తే పళ్ళు నొప్పులకి, సలుపులకి, దుర్వాసనకి చాలా మంచిదన్నమాట. మామూలుగా డాబర్ రెడ్ పేస్ట్ వాడితే డెబ్బై రూపాయలు ఉంటుంది, ఇది అరవై ఐదు రూపాయలే వచ్చింది. నువ్వు ఐడి తీసుకుంటే ఇంకా తక్కువకి వచ్చింది. దీంట్లో షాంపూ ఉంది, రూపాయి షాంపూ ఉంది. ఈ రూపాయి షాంపూ వల్ల షాంపే కదని మనం అనుకుంటే, రండి సార్, వీళ్ళంతా మా బ్యాచే, రండి కూర్చోండి.